అందరికీ నమస్తే నుల్లా, welcome to M R Media Telangana. Right, ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక kaleshwaram commission నివేదిక అని చెప్పేసి ఒక ముచ్చట బయట పెట్టిండ్రు. అది ఆరు వందల అరవై ఐదు పేజీలా లేకపోతే ఏడు వందల అరవై ఐదు పేజీలా, ఉత్త అరవై పేజీలా లేకపోతే వెయ్యి పేజీలా, ఈ లెక్క ఎవరికి కరెక్ట్గా తెలియదు. ఏం చేసిండ్రు, ఈ ఆరు వందల అరవై ఐదు పేజీలలో ఎక్కడైతే కేసీఆర్ పేరు కనబడుతుందో, హరీష్ రావు పేరు కనబడుతుందో, ఇంకొకటి ఈటల రాజేందర్ పేరు కనబడుతుందో, ఈ పేరు దగ్గర వీళ్ళ ముగ్గురు మెయిన్ హరీష్ రావు, కేసీఆర్, అట్లనే ఈటల రాజేందర్, ఇలా ముగ్గురు పేర్లు ఎక్కడైతే కనబడతాయో ఆ లైన్లను అండర్లైన్ అండర్లైన్ చేసుకొని, అంటే ఇప్పుడు మనము ఆల్ఫాబెట్స్ రాస్తాం, మళ్ళా ఏ బి సి డి అని ఒక ఆల్ఫాబెట్లు రాస్తాం. ఇందులో మన మన లెటరు సితోని స్టార్ట్ అవుతుంది కదా, ఈ సితోని స్టార్ట్ అయిన కాడ ఏదైనా పేరు వెతుక్కునే క్రమంలో ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినా, లేకపోతే రుణమాఫీ కాలేదు అని లిస్ట్ వచ్చినా, రైతు భరోసా పడ్డోళ్ళ లిస్ట్ వచ్చినా, మన లెటర్ ఏదైతే స్టార్ట్ అవుతుందో గక్కడనే ఆగుతాం, ఇంకా వేరే లెటర్లు పట్టించుకోం. సేమ్ kaleshwaram commission నివేదికలో కూడా ఆరు వందల అరవై పేజీలా లేకపోతే పదహారు వందల అరవై పేజీలా ఎవరికి తెలియదు క్లియర్గా. వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారము ఆరు వందల అరవై ఐదు పేజీలు, దాంట్లో అరవై పేజీలు ముందుగానే మీడియాకు సమర్పించిండ్రు. దాన్ని దాదాపు జూలై థర్టీ ఫస్ట్కి ఏమో ఇచ్చినట్టుంది కమిషన్ నివేదిక. ఆ జూలై థర్టీ ఫస్ట్ ఈవినింగ్ వస్తే తెల్లార వరకే అరవై పేజీలు అని చెప్పేసి మూడు దాదాపు అరవై పేజీలు అని చెప్పేసి ఉన్న ఛానళ్ళకు మొత్తం ఇది లీక్ చేసుడు జరిగింది. ముందుగానే ఛానళ్ళకు పోయింది, తర్వాత రేవంత్ రెడ్డి చేతికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతికి వచ్చిందని ముచ్చట్లయితే వినబడ్డాయి. ఈ అరవై పేజీల నివేదిక ఏదైతే ఉన్నదో ఈ అరవై పేజీల నివేదికలో కేసీఆర్ తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టును కావాల్సుకొని వద్దన్నాడు, దానికి సిడబ్ల్యూసి పర్మిషన్ లేదనేది అవాస్తవం. సిడబ్ల్యూసి పర్మిషన్ ఇచ్చింది, మేడిగడ్డకే సిడబ్ల్యూసి పర్మిషన్ లేదు, వ్యాప్కో సంస్థ పర్మిషన్ లేదు, ఇట్లా అన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ వచ్చిండ్రు. కేసీఆర్ను బదనాం చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందటి నుంచి మనం మొత్తుకున్నామో దాన్ని నిజం చేసే దిశగా మనం ముందడుగు పోవాలని చెప్పేసి ఏం చేసిండ్రు, దీని మీద మొత్తుకున్నారు మొత్తుకున్నారు మొత్తుకున్నారు. అయితే మొత్తం మీద ఎక్కడైతే ఈ పేరు, ఈ మూడు పేర్లు ఉంటాయో ఈ మూడు పేర్లు కనబడ్డ కాడల్లో అండర్లైన్ చేసుకొని ఆ పాయింట్లే తీసుకొని అరవై పేజీలే ఇచ్చిర్రు. ఈ ఆరు వందల అరవై ఐదు పేజీలలో ఏమున్నది అనేది ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఈ అరవై పేజీలలో మాత్రము అందులో కూడా క్లియర్ కట్గా ఏమున్నది ఏం కథ తెలియదు. అక్కడ వ్యాప్కోసు సిడబ్ల్యూసి గివ్ వచ్చినప్పుడే కేవలం అవినీతి అని అవినీతి అవినీతి అని చెప్పేసి ఆరోపించిండ్రు. అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి ఆరోపించిండ్రు. అవినీతి కోణంలో ఎక్కడా విచారణ జరగలే, కేవలం సాక్షులుగా పిలిచిండ్రు కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్ను సాక్షులుగా పిలిచి వీళ్ళు దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఏం చేసిండ్రు, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళిద్దరు కలిసి హైకోర్టులో పిటిషన్ వేసిండ్రు. ఈ పిటిషను దాదాపు కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ పిటిషన్ వేసిన తెల్లారి ఇది విచారణకు వచ్చింది. తొందరనే విచారణ చేపట్టింది హైకోర్టు ధర్మాసనం కూడా. తొందరనే అంటే చాలా తొందర చేపట్టింది. చేపట్టిన తర్వాత మొదగాల నాడు అడుగుడు అడుగుడే ఏమడిగింది హైకోర్టు ధర్మాసనం, మీరు దీని మీద ఎట్లా చర్యలు తీసుకుంటారు, అసెంబ్లీ అసెంబ్లీలో చర్చించిన తర్వాత తీసుకుంటారా లేకపోతే అసెంబ్లీలో చర్చించక ముందే చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి అడిగితే దీనికి మా దగ్గర సమాధానం లేదు. ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ జనరల్ చెప్పి ఏం చెప్పిర్రంటే దీనికి సంబంధించిన సమాధానం మా దగ్గర లేదు, ఈ సమాధానం మా దగ్గర లేదు కాబట్టి దీన్ని రేపటికి వాయిదా వేయాలని, రేపటికి కాదు సోమవారానికి వాయిదా వేయాలని చెప్పేసి కోరిరట. లేదు లేదు సోమవారం దాకా వేయడానికి లేదు, రేపే మీ వివరణ ఏదైనా ఉంటే ఇయ్యండ్రి అని చెప్పేసి ఈ నిన్నటికి వాయిదా అంటే నిన్న వాదిస్తే ఇయ్యలటికి వాయిదా వేసిర్రు. నిన్ననే అడ్డంగా దొరకబట్టబడ్డది సర్కారు, హైకోర్టులో బుక్ అయింది. కావాల్సుకొని ఒక రకంగా జనాలకు క్లియర్ కట్గా తేట తెల్లం అవుతున్నట్లే. ఆ ఏ తప్పు చేయండి హరీష్ రావు కేసీఆర్ ఎందుకు పిటిషన్లు వేసిండ్రు, మరి ఆ రిపోర్టు నివేదిక బయటకు రా, తప్పుడు తప్పుడు ప్రచారం జనాలకు పోయింది కదా. అప్పుడు కదా అప్పుడు కూడా కాళేశ్వరం కుంగిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, అది మేడిగడ్డ కుంగిపోయింది కదా, ఇక కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి అబద్ధాన్ని నిజం చేసుకుంటా జనాలల్లో ప్రచారం చేసుకుంటా తిరగలేనా? ఇది కూడా అబద్ధం ప్రచారం చేస్తే ఆరు నెలలు అబద్ధాన్ని నిజం నిజం అని చెప్పేసి వల్లిస్తే నిజాన్ని మర్చిపోతారు, అబద్ధం వెలుగులోకి వస్తుంది. ఇట్లా ఈ పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ అరవై పేజీల నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదికలో వాళ్ళకు కావాల్సిన అంశాలే పెట్టుకున్నారు కాబట్టి ఛానళ్లలో ఇంకేమనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇయ్యల్లా అస్సలు మొట్టికాయలు తలిగినాయి వాళ్ళ కాంగ్రెస్ సర్కార్కు. ఇన్ని రోజులు మొత్తుకున్నారు కదా, కాళేశ్వరం అట్లయిందోహో, కాళేశ్వరం ఇట్లయిందోహో, కాళేశ్వరం కూలేశ్వరమోహో, కాళేశ్వరంలో అవినీతి జరిగిందోహో, దోషులు వీళ్ళేనోహో అని చెప్పేసి మొత్తుకున్నారు కదా. కేసీఆర్ మీద కానీ హరీష్ రావు మీద కానీ కేటీఆర్ మీద కానీ బీఆర్ఎస్ నాయకుల మీద మొత్తుకున్నారు కదా. ఇయ్యాల నుంచి కాళేశ్వరం గురించి అట్లా బయటకు వచ్చి మాట్లాడడానికి లేదు కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు మాట్లాడమని మేధావులు ఎవరైనా ఉంటే అస్సలు మాట్లాడరు. ఎందుకంటే ఈ అంశము కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి. ఇప్పుడు బయటకు వచ్చి కాళేశ్వరం మళ్ళీ ఇదివరకు అట్లాగానే కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని చెప్పేసి, ఇది కాళేశ్వరం కానే కాదు దీంట్లో అవినీతి జరిగిందని చెప్పేసి, కేసీఆర్ తప్పు చేసిందని చెప్పేసి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడమనుండ్రి. ఒకవేళ మాట్లాడిర్రు అనుకో కోర్టు ధిక్కరణ కింద పడిపోయి కోర్టు ఈ ప్రభుత్వం మీద చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇయ్యలటికి వాయిదా వేసింది హైకోర్టు ధర్మాసనం, ఇయ్యల్ల మళ్ళా విచారణ చేపట్టింది. ఏమనుకున్నారు కాంగ్రెస్ నాయకులందరూ, మన అడ్వకేట్ జనరల్కి చెప్పినాం అంతా చూసుకుంటారు అయిపోయింది అని అనుకున్నారు కదా. అయిపోయే వరకు ఏమైంది, సీన్ కట్ చేస్తే ఈ పిటిషన్ను నాలుగు వారాలకు పొడిగించింది హైకోర్టు ధర్మాసనం. కేసీఆర్ గారు హరీష్ రావు గారు వేసిన పిటిషన్ ఏదైతే ఉన్నదో ఆ పిటిషన్ను నాలుగు వారాలకు పొడిగించింది.
ఎట్లా పొడిగించింది? ఈ విచారణ నాలుగు నాలుగు వారాల తర్వాత విచారణ మళ్ళీ చేపట్టబడుతుంది అని చెప్పేసి వాయిదా వేసింది. అప్పుడు సర్కారుకు కండ్లు బయలు గమ్మినట్టు అయినాయి, మొత్తము తల తిరిగినట్టు అయింది. ఎందుకు తిరిగినట్టు అయింది? ఇది కొట్టేస్తారు, ఆ వాళ్ళ తప్పు ఉంది కాబట్టి హైకోర్టులో కొట్టేసిండ్రు, పిటిషన్ దాఖలు చేస్తే కూడా కొట్టేసిండ్రు. ఇప్పుడు గతంలో మనం చూసినాం ఎన్ని పిటిషన్లు వేసినప్పటికి కూడా హైకోర్టు ధర్మాసనాలు కానీ సుప్రీంకోర్టు ధర్మాసనాలు కానీ పిటిషన్లు కొట్టి పారేసింది అని అంటేనే ఒక నామోషిలాగా ఉంటుంది. కాబట్టి పిటిషన్లను కొట్టేయకుండా నాలుగు వారాల తర్వాత వాయి నాలుగు వారాలకు వాయిదా వేస్తున్నామని చెప్పేసి ఈ నాలుగు వారాలలో ఇన్ని రోజులు చదవలేరు కదా, ఆరు వందల అరవై పేజీలు ఆరు వందల అరవై ఐదు పేజీలు అని చెప్పేసి ఇన్ని రోజులు చదవలేరు కదా. ఈ పేజీలన్నీ ఇప్పుడు చదవాలి, వీళ్ళు కంపల్సరీ చదవాలి. ఆ స్టడీ ఏమున్నదో ఆ స్టడీ మొత్తం అధ్యయనం చేసుకోవాలి. అది హైకోర్టు ముంగట అన్ని దాఖలు చేయాలి, అన్నీ అక్కడ సమర్పించాల్సిన అవసరం ఉన్నది. ఏ లెక్క ప్రకారం మీరు పోతారు, ఏ పత్రం ప్రకారం మీరు పోతారు, ఎట్లా ఇట్లా చేస్తుర్రు అని చెప్పేసి అన్ని ముచ్చట్లు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది సర్కారుకు పెద్ద ఎదురు దెబ్బ హైకోర్టులో అని చెప్పుకోవాలి. కొట్టేస్తే మంచిగా ఇంకా కేసీఆర్ని ఎక్కువ బదనాం చేయొచ్చు, హరీష్ రావుని ఇంకెక్కువ బదనాం చేయొచ్చు. ఏ kaleshwaram project మీద మనం ఆడిందే ఆట, మనం వాడిందే పాట అవుతుంది, మొత్తం ఎంత బదనాం చేస్తామో అంత బదనాం చేయొచ్చు అని అనుకున్నారు. కానీ ఆ పప్పులే ముడకలే. సర్కార్ వేసిన ప్లాన్ ఏదైతే ఉన్నదో బెడిసి కొట్టింది. అసెంబ్లీ ఎన్నికలలో సక్సెస్ కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలలో సక్సెస్ కావచ్చు, కానీ కాలక్రమేణా ప్రజలు దీన్ని తిప్పుకొడతా ఉన్నారు. ప్రజలకు అర్థమైతా ఉన్నది kaleshwaram project అంటే ఏంది, kaleshwaram project మీద ఈ నాయకులు చేస్తున్న దుష్ప్రచారం ఏంది అనేది ప్రజలకు అర్థమైతా ఉన్నది రాను రాను. ఇప్పుడు హైకోర్టు ధర్మాసనం ఏం చేసింది, నాలుగు వారాలు వాయిదా వేసింది కదా. ఈ నాలుగు వారాల మధ్యలో వీళ్ళన్నీ దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది, వివరాలన్నీ దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఇది ఒక ఇంపార్టెంట్ ముచ్చట ఏంటంటే అరవై పేజీలు పబ్లిక్ డొమైన్లో పెట్టినామని చెప్పేసి మీడియా మొత్తానికి లీకులు ఇచ్చిండ్రు కదా అరవై పేజీలు. అడ్వకేట్ జనరల్ ఏం వాదిస్తాడట, మేము ఇయ్యలేము అరవై పేజీలు లీకులు మేము ఇయ్యలేము, ప్రభుత్వ అధికారుల చేతులకు పోకముందే, రేవంత్ రెడ్డి చేతులకు పోకముందే అక్కడ మీడియా ఛానళ్లకు లీకులు ఇచ్చి కూర్చున్నారట అరవై పేజీలు. తీయండ్రి లైవ్లు డిబేట్లు నడిపిన ఛానళ్ళన్నీ బయటికి తీయండ్రి, టెన్ టీవీ ఇంకా పోతే ఎన్టీవీ ఇంకా కొన్ని కొన్ని ఛానళ్ళు ఆ అరవై పేజీల నివేదికను పట్టుకొని కూర్చొని మాట్లాడలేరా? మరి ఎవరు లీకు చేసిండ్రు? ప్రభుత్వం లీక్ చేయకపోతే ఇంకెవరు లీక్ చేసిండ్రు? పీసీ ఘోష్ కమిషన్ ఏమన్నా పోంగ పోంగ ఇచ్చిపోయిందా? పీసీ ఘోష్ గారే మీడియా ఛానల్ అన్నిటికీ పిలిచి ఈ అరవై పేజీల నివేదిక వీళ్ళు, మరి ఈ అరవై పేజీల నివేదిక వాళ్ళే అప్పచెప్పినప్పుడు మరి మధ్యలో ఇంకా ముగ్గురు అధికారులను పెట్టి, కొంతమందిని ముగ్గురు అధికారులను పెట్టిర్రు కదా చదవడానికి. ఈ ముగ్గురు అధికారులట ఆరు వందల అరవై ఐదు పేజీలను మూడు రోజులలోనే చదివిర్రట. ఆరు వందల అరవై ఐదు పేజీలు డివైడెడ్ బై త్రీ చేయండ్రోల్లా ముగ్గురికి ఎన్ని వస్తాయి? వాళ్ళు తెల్లందాకా పొద్దుదాకా కూర్చొని చదివినా కూడా అర్థమవుతుందా?
ముగ్గురికి ఎన్ని ఎన్ని పేజీలు వస్తాయో ఆ మూడు పేజీలను వచ్చిన పేజీలన్నింటినీ డివైడెడ్ చేయండి. ఇట్లా మొత్తం మీద కేసీఆర్ మీద బురద చల్లాలి, బదనాం చేయాలి, బట్టగాల్సి మీద వేయాలి, బురద రాజకీయాలు చేయాలి, దీన్ని రాజకీయం వైపుకు తిప్పుకోవాలి, ఇంకా కేసీఆర్ను బదనాం చేయాలి. ఇన్ని రోజులు చేసిన బదనాం జాలతలేదు, ఎంత బదనాం చేసినా తెలంగాణ ప్రజలలో కేసీఆర్కి అంతకంతకు ప్రేమ వెలుగుతా ఉన్నది, విలువ పెరుగుతా ఉన్నది, క్రేజ్ పెరుగుతా ఉన్నది. తెలంగాణ ప్రజలు నూటికి ఎనభై శాతం మంది ఇప్పటికి మళ్ళీ కేసీఆర్ రావాలని మొత్తుకుంటా ఉన్నారు అని చెప్పేసి అర్థం చేసుకున్న సర్కార్ ఏం చేసింది అంటే కేసీఆర్ని ఇంకా బదనాం చేసే ప్లాన్లో భాగంగా ఈ ప్లాన్ వేసింది, ఈ kaleshwaram commission నివేదిక అని చెప్పేసి. అందులో ఏమున్నది ఏం కథ తెలియదు. ఇంకేం చెప్తుంది, ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టిన ఏ అరవై పేజీలు అయితే ఏదైతే పబ్లిక్ డొమైన్లో పెట్టిర్రో ఆ పేజీలు ఎక్కడా కనబడొద్దు, మొత్తం అన్ని వీడియోలు రిమూవ్ కావాలి, అన్ని వీడియోలు తీసేపియాలి, ఎక్కడ కనబడద్దు, ఒక్క పేజీ కూడా ఎక్కడ కనబద్ద కనబడద్దు అని చెప్పేసి ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇంకా మళ్ళీ ఈ మోతెవర్లు ఏమంటారు, ఇంకా ఈ ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికనట ఊళ్ళల్లోకి పంపిస్తారట. ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికనట తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి మరి ఊళ్ళల్లోకి పంపిస్తారట. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు యూరియా కొరతున్నది సార్లు అని అంటే ఈ నివేదికను పంపిస్తారట తెలుగులో ట్రాన్స్లేట్ చేసి. ఆ నివేదికలో ఏమున్నది ఇంతవరకు ఎవరికి తెలియదు. ఉన్నది ఉన్నట్టు రాగానే పబ్లిక్ డొమైన్లో పెట్టనుంటారు మీరు, కానీ కావాల్సిన కాన్నే నేను చెప్పినట్లుగా అండర్లైన్ చేసిన పేర్లు ఏవైతే ఉంటాయో ఆ పేర్లను తీసుకొని అవి ఎక్కడెక్కడ వాళ్ళ పేర్లు ప్రస్తావించబడ్డాయో గక్కడనే తీసుకొని వీళ్ళను బదనాం చేయాలని చూసిండ్రు తప్ప అందులో ఇంకొకటి ఏమీ లేదు. మొత్తం మీద హైకోర్టులో పెద్ద ఎదురు దెబ్బ తాకింది రేవంత్ రెడ్డి సర్కార్కు. హైకోర్టు సాక్షిగా రేవంత్ రెడ్డి సారేసిన ప్లాను పటాపంచలైపోయింది. ఒక దుష్ప్రచారానికైతే తెరబడ్డది. ఏ దుష్ప్రచారం అని అంటే కాళేశ్వరం కూలేశ్వరం, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరంలో కేసీఆర్ బాగుపడ్డారు, కాళేశ్వరం నాసిరకము సరుకులతోని కట్టిండ్రు, నాసిరకము సిమెంట్తోని కట్టిర్రు అని చెప్పేసి ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారో ఆ ప్రచారానికి తగ్గట్టుగా ఇలా హైకోర్టు ధర్మాసనం ఎక్కడి దొంగలు అక్కడనే గప్ చూప్ సాంబార్ బుడ్డ అన్నట్లు షట్ your mouth అని చెప్పేసి చెప్పేసింది. ఈ రోజు నుంచి ఎవ్వరూ మాట్లాడరిగా ఈ kaleshwaram commission మీద కానీ kaleshwaram project మీద కానీ హైకోర్టులో ఏదో ఒక అంశం తేలేంత వరకు మాట్లాడరు. ఇక్కడ బీఆర్ఎస్ ఒక మెట్టు పైకి ఎక్కినట్లే, కాంగ్రెస్ సర్కార్ ఒక మెట్టు కిందికి దిగినట్లే. ఎందుకంటే ఇక్కడ పిటిషన్ కొట్టేస్తేనేమో బీఆర్ఎస్ ఓడిపోతుండే, కాంగ్రెస్ ఘన విజయం సాధించినట్లు అవుతుండే. కానీ పిటిషన్ కొట్టేయలేదు హైకోర్టు ధర్మాసనం. ఒక నాలుగు వారాల పాటు వాయిదా వేసింది. దీంతోని లాగిపెట్టి చెంప మీద జరిచినట్లయింది రేవంత్ రెడ్డి సర్కార్కు. మొత్తం మీద హైకోర్టులో కాళేశ్వరం విచారణ మీద, kaleshwaram commission విచారణ మీద, ఈ రిపోర్టు మీద విచారణ వాయిదా వేసింది హైకోర్టు ధర్మాసనం. పీసీ ఘోష్ కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే దాన్ని ఎంబటే రిమూవ్ చేయాలని చెప్పింది. అట్లనే అసెంబ్లీలో చర్చలు అసెంబ్లీలో చర్చలు జరిపిన తర్వాతనే ఈ ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి, చర్యలు తీసుకుంటామని చెప్పేసి హైకోర్టు ధర్మాసనానికి తెలియజేసింది ప్రభుత్వం. మూడు వారాల లోపు కౌంటర్ దాఖలు చేయాలన్నది హైకోర్టు. మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు ధర్మాసనం. మొత్తం మీద ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అయితే ఇవాళ కాంగ్రెస్ సర్కార్కు దొరికింది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.